రేపే శుక్రవారం. శుక్రవారం రోజున అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజించినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే సులభంగా మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. శుక్రవారం రోజున అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజించినట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా సులభంగా పోతాయి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు రావాల్సినంత ధనం అంతా కూడా వస్తుంది. ఏ పుష్పాలతో మనం అమ్మవారిని పూజిస్తే మనకున్న కష్టాలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుక్రవారం రోజున అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజించినట్లయితే ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. కనుక అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు ప్రార్థిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపైన కోరిలన్నీ వరాలను జల్లులను కురిపిస్తుంది. మరి ఇంతకు ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలతో పూజించినట్లయితే మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ శ్రావణ మాసం శుక్రవారం రోజుల్లో ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని శుచిగా స్నానం చేయాలి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అలాగే పువ్వులతో అలంకరించుకొని మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి అలంకరించాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం ఎప్పుడు కూడా కలకలలాడుతూ ఉండాలి. ఏ గుమ్మమైతే పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని చేతి నిండా గాజులు వేసుకొని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకొని పూజ కోసం సిద్ధమవ్వాలి.
పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కూడా ముగ్గు వేసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో అలాగే అమ్మవారికి ప్రీతికరమైన పుష్పాలతో పూజించాలంటే అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు ఇవే. లక్ష్మీదేవి సంపద కలిగించే దేవతగా అందరూ విశ్వసిస్తారు. ఈ శ్రావణ శుక్రవారాల్లో ఈ దేవికి ఇష్టమైన పూలతో ఆమెను పూజిస్తే మనం కోరే కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. అందుకే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పుష్పాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మందారం పువ్వులతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం అనేది వెంటనే పొందవచ్చు. ఈ పూలతో పూజిస్తే సంపద, శ్రేయస్సు కలుగుతాయి. కనుక ఈ శ్రావణ శుక్రవారంలో తప్పనిసరిగా ఎరుపు రంగులో ఉన్న మందార పుష్పాలతో పూజించాలి. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలలో గులాబీ కూడా ఒకటి. గులాబీ పువ్వులతో శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు అనుకున్న కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. ఇక పారిజాత పూలను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తాం. ఈ పూలతో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా దేవి ఆశీర్వాదం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. శాంతి, స్వచ్ఛతకు చిహ్నమైన మల్లెపూలను కూడా లక్ష్మీదేవి పూజలలో ఉపయోగించవచ్చు. మల్లె పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక మల్లెపూల దండను చేసి అమ్మవారికి సమర్పించాలి. తామర పువ్వులను పూజలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీరు అనుకున్న విజయాలను సులువుగా సాధిస్తారు. మీరు వెనకబడిన ఉన్న సమస్యలు ఏవైనా సరే అవి ముందుకు సాగుతాయి. కనుక ఈ శ్రావణ శుక్రవారంలో అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజిస్తే మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక తులసి స్వచ్ఛంద, భక్తి మరియు ఆధ్యాత్మిక వృద్ధిని సూచిస్తుంది. అందుకే తులసితో లక్ష్మీదేవిని పూజిస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు అలాగే ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవిని పూజించినప్పుడు తులసి దళాలను అనేవి తప్పనిసరిగా పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే అమ్మవారు పూర్తిగా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుంది. ఇలా రేపు శుక్రవారం రోజున ఈ పుష్పాలతో పూజించినట్లయితే మీరు అనుకున్న కోరికలు అనేవి వెంటనే తీరిపోతాయి. మీకున్న ఇంట్లో సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, ఇలా ఏ సమస్యలున్నా అన్నీ తొలగిపోయి అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత మీరు ఇంటికి ఒక ముత్తైదును పిలిచి ఆ ముత్తైదుకి లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివరిగా 3 సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు అనేవి నేరుగా అమ్మవారికి చింతకు చేరుతాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజించండి. మీకు ఉన్న ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలు జీవిస్తారు. ఈ శ్రావణ శుక్రవారంలో అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి స్వచ్ఛమైన గోరింటాకు కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలి, మీ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉండాలని ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి ఖచ్చితంగా గోరింటాకు తెచ్చుకొని మీ చేతులకు నిండుగా పెట్టుకొని అమ్మవారిలా ముస్తాబు కావాలి. ఇలా శ్రావణ మాసంలో మహిళలు ఇలా పాటించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉట్టిపడుతుంది. ఇక లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే.